Government bills. I request the Deputy Chief Minister, Panchayati Raj, to move the motion for taking into consideration of the Andhra Pradesh Panchayati Raj Amendment Bill twenty twenty-four.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిశీలనలోకి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. దీనికి ముఖ్య ఉద్దేశాలు, కారణాలు: ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది కలిగి ఉన్న వ్యక్తులను స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి
కలిపి చూస్తాను. అదే మోషన్ మూడ్.
క్షమించాలి అధ్యక్ష. ఈ బిల్లు ఈ సవరణ యొక్క ముఖ్య ఉద్దేశాలు, కారణాలు: ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది కలిగి ఉన్న వ్యక్తులను స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులను చేసే పంతొమ్మిదో సెక్షన్, అలాగే సబ్ సెక్షన్లో మూడులో ఇద్దరు పిల్లల పరిమితిని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని పదమూడవ చట్టాన్ని రూపొందించేటప్పుడు సదరు చట్టంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఏపీపీఆర్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు మే నెల ముప్పై తేదీ నుండి అమల్లోనికి వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో సంభవించిన జనాభా విస్ఫోటనాన్ని నియంత్రించడం అనేది ఈ పరిమితిని పాటించడానికి గల ఉద్దేశం. ఇది దేశ ఆహార భద్రతకు ప్రమాదకరమైన ప్రమాదకరమైన ధోరణిగా పరిగణించబడింది. మరియు పోషకాహార పోషకాహార లోపం, నిరుద్యోగం, వ్యాధి, తక్కిన తగ్గిన ఉత్పాదకత మొదలగు పేదరిక సంబంధిత అంశాలతో ముడిపడి ఉంది. ఈ ప్రకారంగా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు జనాభా నియంత్రణ చర్యలని అవలంబించాయి. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల పరిమితిని ప్రవేశపెట్టింది. ఇద్దరు పిల్లల పరిమితిని అమలు చేసిన ముప్పై సంవత్సరాల తర్వాత మూడంచెల పంచాయతీ పంచాయతీరాజ్ సంస్థల కంటే గ్రామ పంచాయతీలు, మండల ప్రజా పరిషత్తులు మరియు జిల్లా ప్రజా పరిషత్తులు జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా విధానాన్ని సమీక్షించింది మరియు ఈ కింద విధంగా అభిప్రాయపడింది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం మొత్తం మొత్తం సంతానోత్పత్తి రేటు గ్రామీణ ప్రాంతాల్లో తొంభై రెండు తొంభై మూడులో త్రీ పాయింట్ సెవెన్ పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో త్రీ పాయింట్ సెవెన్ మంది పిల్లల నుండి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి నాటికి టూ పాయింట్ వన్ మంది పిల్లలు పడిపోయింది. ఇది గణనీయమైన తగ్గుదలను తెలియజేస్తూ ఉంది. ఈ తగ్గుదలను కుటుంబ నియంత్రణపై పెరిగిన అవగాహన, మెరుగైన ఆరోగ్య సంరక్షణ, ప్రత్యేకించి మహిళల్లో అధిక నిరక్షరాస్యత అక్షరాస్యత మరియు పెరిగిన ఆర్థిక స్థిరత్వం వంటి అనేక కారణాలకు ఆపాదించవచ్చు. టీఎఫ్ఆర్ టీఎఫ్ఆర్లో క్షీణత తక్కువ రేటును జనన రేటును సూచిస్తుంది. ఇది తిరిగి వృద్ధాప్య జనాభాకు దారితీస్తుంది. అందువలన దేశంలో పదిహేను ఏళ్లలోపు జనాభా వాటా రెండు వేల పంతొమ్మిది పదహారులో ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం నుండి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటికి ఇరవై ఆరు పాయింట్ ఐదు శాతాన్ని ఇంకా తగ్గిందనేది ఎన్ఎఫ్ఎస్ హెచ్ హెచ్ఎస్ సర్వే తెలియజేస్తుంది. ఈ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం మొత్తంలో సంతానోత్పత్తి రేటు వన్ పాయింట్ సిక్స్గా పేర్కొ పేర్కొనబడినట్టుగా గమనించడం అయింది. కాగా సరైన భర్తీ రేటు రెండు పాయింట్ వన్గా అంచనా వేయబడింది. మొత్తం సంతానోత్పత్తి రేటు వన్ పాయింట్ సిక్స్ స్థాయిలో కొనసాగించడానికి అనుమతించినట్లయితే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా సంబంధ విభజన ప్రతికూలంగా మారుతుంది. రాష్ట్రంలోని తర్వాత తరాల భవిష్యత్తు యొక్క ప్రాముఖ్యతను పరిగణలోకి తీసుకుని మరియు పిఆర్ఐల యొక్క ఎన్నికైన ప్రతినిధుల నుండి స్వీకరించిన ఫీడ్బ్యాక్ ఆధారంగా సరైన భర్తీ రేటును టూ పాయింట్ వన్ వద్ద కొనసాగించడం వాంఛనీయమని ప్రభుత్వం భావించింది. అంతేకాకుండా జనాభా విస్ఫోటనం యొక్క దుష్ దుష్ప్రభావాలను పరిష్కరించడం అనేది ఇద్దరు పిల్లల పరిమితి వెనుక ఉన్న ఉద్దేశం కాగా, ప్రస్తుతం జనాభా లెక్కల వాస్తవాల దృష్టి దృష్ట్యా దాని ఆచరణాత్మక చిక్కులను మరియు ప్రభావాన్ని పునర్నిర్ధారణ చేయవలసిన అవసరం ఉంది. టీఎఫ్ఆర్ తగ్గ తగ్గుతుండటం మరియు కుటుంబ పరిణామాలు సహజంగా తగ్గుతుండటంతో జనాభా నియంత్రణపై ఈ నిబంధన యొక్క ప్రత్యక్ష ప్రభావం తగ్గుతుంది. అందువల్ల ఈ పరిమితిని సంభావ్య సామర్థ్యం గల అభ్యర్థులను వారి అర్హతలు మరియు సమర్థవంతంగా సహకరించగల సామర్థ్యంతో సంబంధం లేకుండా స్థానిక పాలన నుండి ఏమరపాటున మినహాయించవచ్చు. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఇద్దరి పిల్లల పరిమితిని సమీక్షించి సంభావ్యంగా వదిలివేయాలన్న ప్రభుత్వ వాదన సమయోచితమైనది మరియు జనాభా డేటా పరిణామం చెందుతున్న సామాజిక కట్టు కట్టుబాట్ల మద్దతును కూడగట్టుకుంది. ప్రస్తుతం సంతానోత్పత్తి పోకడలు మరియు ప్రజాస్వామ్య సూత్రాలతో చట్టాన్ని సమలేఖనం చేయడం ద్వారా రాష్ట్రం యొక్క స్థానిక పాలన మరియు యొక్క మరియు సమ్మిళిత మరియు ప్రాతినిధ్య వ్యవస్థను పెంపొందించగలుగుతుంది. అందుచేత ఈ చట్టానికి సవరణ ఎన్నికలు, అర్హతా ప్రమాణాలు న్యాయమైన, సమానమైన మరియు సమర్థవంతమైన స్థానిక పాలనకు అనుకూలమైనవిగా ఉండేటట్లు చూసే నిమిత్తం ఒక ప్రగతిశీల చర్యగా ప్రతిబింబిస్తుంది. అందువల్ల పైన పేర్కొన్న పరిస్థితుల దృష్ట్యా పైన చర్చించినట్లు మొత్తం సంతానోత్పత్తి రేటు క్షీణిస్తున్న ప్రస్తుత పరిగణలో పరిస్థితిని పరిగణలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని పదమూడో చట్టంలోని పంతొమ్మిదవ పరిచ్ఛేదపు ఉప పరిచ్ఛేదపు మూడుని వదిలేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సవరణ ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది పిల్లలు కలిగి ఉన్న వ్యక్తి ఇక మీదట ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత పొందుటకు వీలు కల్పిస్తుంది. ఈ బిల్లుపై పై నిర్ణయాన్ని అమలు చేయడానికి ఉద్దేశిస్తుంది.
లక్ష్మణరావు.
అధ్యక్ష, ఈ బిల్లుని ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ పీడిఎఫ్ తరఫున బలపరుస్తుంది. అయితే తొంభై నాలుగులో ఈ చట్టం చేసినప్పుడు అప్పుడు నేను రాజనీతి శాస్త్ర లెక్చరర్గా చేస్తున్నాను అధ్యక్ష. ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నేను వ్యాసం రాసి, ఇది పేదవాళ్ల హక్కుల్ని భంగపరచటమే, పేదవాళ్లే కదా పిల్లలకి అనేది, వాళ్ళు ఎన్నికల్లో అప్పుడు పోటీ చేయకు. ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ బిల్లుని మేము బలపరుస్తున్నాం అధ్యక్ష. అయితే ఈ సందర్భంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు వారి దృష్టికి మీ ద్వారా ఒక విషయాన్ని తీసుకొస్తున్నారు అధ్యక్ష. వారు పంచాయతీరాజ్ మంత్రి అయ్యాక పంచాయతీరాజ్ సంస్థల్ని పటిష్టపరచాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా నా సూచన ఏంటంటే, భారత రాజ్యాంగంలో ఇప్పుడు నూట ఐదు రాజ్యాంగ సవరణలు జరిగినాయి అధ్యక్ష. ఇందులో నేను గొప్పదిగా భావించే రాజ్యాంగ సవరణ డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ. పంచాయతీరాజ్ సంస్థలుగా అది రాజ్యాంగ భద్రత కల్పించింది అధ్యక్ష. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, ఆ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో పదకొండవ షెడ్యూల్ చేర్చి ఇరవై తొమ్మిది అంశాల మీద గ్రామ పంచాయతీలకు అధికారాలు ఇచ్చారు అధ్యక్ష. నిజంగా ఇరవై తొమ్మిది అంశాలు గ్రామ పంచాయతీల పరిధిలోకి వచ్చి ఉంటే మనం ఇక్కడ ఎక్కువ చట్టాలు చేసే అవసరం ఉండేది కాదు. అందుకని ఈ రోజుకి ఈ రోజు ఇరవై తొమ్మిది అంశాలు రాకపోవచ్చు, కానీ క్రమక్రమంగా కొన్ని అంశాల మీదైనా గ్రామ పంచాయతీలకు అధికారాలు ఇచ్చే విధంగా గౌరవ మంత్రి గారు, ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలని మీ ద్వారా కోరుతున్నాను.
ఎల్ఓపి గారు.
అధ్యక్ష, ఏదైతే ఇద్దరు పిల్లల పరిమితి అనేది మన చట్టంలో పెట్టి స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేదని అంతకుముందు ప్రభుత్వాలు పెట్టినాయో దాన్ని సవరణ చేస్తూ పెడుతున్నారు. దానికి మేము మేము కూడా వ్యతిరేకం కాదు అధ్యక్ష. కానీ ఏదైతే ఒక అంశం ఉందో జనాభా ప్రాతిపదికనే అనేది తీసుకోవడం మాత్రం అది అది కాదు అధ్యక్ష. ఎందుకంటే ఆ రోజు బిల్లు పెట్టినప్పుడు దేశ జనాభా వచ్చి వంద కోట్లు ఉంది అధ్యక్ష, ఇవాళ వచ్చి నూట నలభై రెండు కోట్లు ఉంది అధ్యక్ష. అధ్యక్ష వీటన్నిటికంటే ఏదైతే ఆర్థిక అసమానతలు ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారో అవి స్థానిక సంస్థ అన్నప్పటికి వచ్చి పేదవాళ్ళు లేకపోతే ఉన్న రిజర్వేషన్ ప్రకారము ఆర్థిక ఆర్థికంగా ఉన్న వాళ్ళు, వెనుకబడిన సంబంధించిన వాళ్ళు, లేకపోతే వాళ్ళకి ఎక్కువగా విద్యాభివృద్ధులు లేని వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం చే చేసే చేసామని చెప్పిన చెప్పిన నేపథ్యంలో దీన్ని మేము కూడా దీన్ని సమర్థిస్తున్నామని తెలియజేస్తాం అధ్యక్ష.
అమెండ్ చేశారు, చాలా సంతోషం. కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్లో కూడా ముగ్గురు పిల్లలుంటే పోటీ చేయడానికి అనర్హులు. కాబట్టి దయచేసి ప్రభుత్వం కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ని కూడా అమెండ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
నెక్స్ట్ బిల్లు ఉంది, నెక్స్ట్ బిల్లు ఉందంటండి, బిల్లు వస్తుంది. ఓకే, మినిస్టర్ గారు ఏమైనా చెప్తారా? రిప్లై చెప్తారా?
చెప్తాను సార్.
గౌరవ సభ్యులందరికీ, గౌరవ సభ్యులు బొత్స గారికి, అలాగే మర్రి రాజశేఖర్ గారికి, లక్ష్మణ్ గారికి ఈ బిల్లుకి సమర్థిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే మీరు చెప్పిన ఈ సలహాలు సూచనలు కూడా దయచేసి దాన్ని పరిగణ ఖచ్చితంగా పరిగణలో తీసుకుంటాం. తీసుకుని దాన్ని క్యాబినెట్ దృష్టికి తీసుకెళ్తాం ఖచ్చితంగా. చెప్తాను.
The question is that the Andhra Pradesh Panchayat Raj Amendment Bill twenty twenty-four be taken into consideration. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause two, clause one, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clause two, clause one, enacting formula and long title, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause two, clause one, enacting formula and long title do stand part of the bill. I shall now request the Deputy Chief Minister, Panchayati Raj, to move the motion for passing the bill.
Honorable Chairman, sir, I beg to move the, that the Andhra Pradesh Panchayat Raj Bill uh, be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say aye. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed. <coughs> I request the Minister for Municipal Administration to move the motion for taking into consideration of the Andhra Pradesh Municipal Law Amendment Bill twenty twenty-four.
దీనికి డిస్కషన్ అక్కర్లేదు.